Hi friends, welcome to our channel. ఇక అఖండ 2 ట్రైలర్ లాంచ్ ఈవెంట్ అయితే ఇక్కడే చిక్బళ్లాపూర్ డిస్టిక్ చింతామణిలో మా ఊర్లోనే జరిగింది. అది ఆల్రెడీ నిన్న ఒక వీడియో పెట్టాను అక్కడ, ఎక్కడ ఎలా జరుగుతుంది ఏంటి అనేది. ఇక ఆ ఈవెంట్ గురించి ఇంకా ఎన్నో అప్డేట్స్ మీకు ఇవ్వాలి అనుకున్నాను, నా సాయశక్తులా ప్రయత్నించాను. కానీ అక్కడ వాన విపరీతంగా పడింది. అలా ఇలా కాదు, చాలా తడిసి ముద్దయిపోయాను నేనైతే. నేనే కాదు, అక్కడ ఉన్న మన బాలయ్య అభిమానులు మొత్తం అందరూ తడిసిపోయారు. కొంతమంది అయితే వెళ్ళిపోయారు కూడా ఆ వానకి తట్టుకోలేక. కానీ అక్కడ మాత్రం నేను చివరి వరకు ఉన్నాను. ఇంకా ఈవెంట్ లైవ్ అయితే ఇవ్వాలి అనుకున్నాను, కానీ జియో సిమ్స్ ఒక్కటి కూడా వర్క్ కాలేదండి. ఎందుకో నాకు తెలియదు, జామర్ లాంచ్ చేశారేమో తెలియదు, కానీ ఒక సిమ్ కూడా వర్క్ కాలేదు అక్కడ, నెట్వర్కే వర్క్ కాలేదు. అందుకే లైవ్ ఇవ్వడానికి కాలేదు. ఇక మొత్తానికి వర్షం అయితే కొద్దిసేపు పడి, చాలాసేపే పడింది, ఆగింది. ఆ తర్వాత ఈవెంట్ స్టార్ట్ చేశారు. ఇక బాలకృష్ణ గారు, సంయుక్త మీనన్, శివరాజ్ కుమార్ గారు, ఆది పినిశెట్టి గారు, ఇంకా ప్రొడ్యూసర్స్ అందరూ, బోయపాటి శ్రీను గారు అందరూ వచ్చి శివన్న గారి చేతుల్లో ఈ ట్రైలర్ అయితే లాంచ్ చేయడం అయితే జరిగింది. ఇక ట్రైలర్ గురించి చెప్పాలంటే ఇప్పటి వరకు చూసిన విజువల్స్, దీని గురించి ఒక గ్లింప్స్, అది ఒక ఎత్తు అయితే, ఇప్పుడు వదిలిన ట్రైలర్ లో ఈ విజువల్స్ గురించి మరో ఎత్తు. ఇక బోయపాటి శ్రీను గారు ఒక్క లైన్ లోనే స్టోరీ మనకి అర్థమయ్యే విధంగా కొద్దిగా లీక్ అయితే ఇచ్చేశారు. ఇక ట్రైలర్ మొత్తం గమనిస్తే ఆల్మోస్ట్ సగం స్టోరీ అయితే చెప్పేశారు. ఇక కొన్ని శత్రు దేశాలు తమలో దేవుడే లేదని భయాన్ని సృష్టిస్తే తమ చెప్పు చేతుల్లో ఉంటారని, ఇక దానినే లక్ష్యంగా పెట్టుకొని వాళ్ళంతా ఇక్కడ జరుగుతున్న 40 రోజుల కుంభమేళాన్ని టార్గెట్ చేస్తారన్నమాట ఇక్కడున్న ప్రజల్ని. ఇక ఇందులో భాగంగానే ఇక్కడున్న కొంతమంది దుర్మార్గులైన మంత్రగాళ్ళని సంప్రదించి ఇక్కడున్న ప్రజలకి దేవుడి మీద నమ్మకం లేదని మంత్రశక్తులతో సృష్టించాలి అని అనుకుంటారన్నమాట. దీనికోసమే మన ఆది పినిశెట్టి గారు ఒక మంత్రగాడిలా ఈ పిక్చర్ లో అయితే ఓ విలన్ పాత్ర చేశాడనమాట. ఇక ఇలాంటి విధ్వంసం జరుగుతున్న సమయంలోనే ఎక్కడో ఉన్న హిమాలయాల్లో ఉండే అఖండ బయటికి వస్తాడన్నమాట. ఇక ఎమ్మెల్యే పాత్రలో నటిస్తున్న బాలకృష్ణ గారు కూడా తన తల్లికి ఇచ్చిన మాట కోసం రంగంలో దిగుతాడన్నమాట. ఇక మన భారతదేశంలో శత్రు దేశాలు జరిపే విధ్వంసాన్ని మన అఖండ పాత్రలో ఉన్న బాలకృష్ణ గారు ఎలా ఎదుర్కొంటారు అన్నది ఈ సినిమా కథ అన్నమాట. ఇక ఈ ట్రైలర్ లో విజువల్స్ కూడా అదే రేంజ్ లో ఉన్నాయి. అదే విజువల్స్ కి తగ్గట్టుగా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా తమన్ గారు భయంకరంగా వాయించేశాడు. మరి అఖండ పాత్రలో నటిస్తున్న బాలకృష్ణ విజువల్స్ మాత్రం చాలా అద్భుతంగా ఉన్నాయని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. ఇక ఆది పినిశెట్టి గారి రోల్ కూడా మునుపెన్నడూ చేయని విధంగా అయితే ఈ మూవీలో చేయించాడు మన బోయపాటి శ్రీను గారు. ఇక ఈ ట్రైలర్ మొత్తంగా చూసుకుంటే కూడా ప్రతి ఒక్క సీను గూస్ బంప్స్ తెప్పించే విధంగానే ఉంది. ఇక సంయుక్త మీనన్ పాత్ర కూడా ఇందులో ఏదో మంచి క్యారెక్టర్ ఇచ్చినట్లే తెలుస్తుంది. ఇక అఖండ 2 ట్రైలర్ తాండవంలో మొత్తం విజువల్ సీన్సే కానీ తాండవం ఆడింది అనడంలో ఎటువంటి సందేహము లేదు. ఇక మీరు కనుక ఈ ట్రైలర్ చూసి ఉంటే ఎలా ఉంది ఏంటి అనేది మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. అలాగే మా ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.